కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త, ఏకంగా పెన్షన్ 10,000 రూపాయలకు పెంపు. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సామాన్య మానవులకు సంబంధించి atal pension yojana 10,000 రూపాయలు అయితే చేయబోతున్నారు. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట ఇది. సామాజిక భద్రతా పెన్షన్ అటల్ పెన్షన్ యోజనలో కేంద్ర ప్రభుత్వం మార్పులు చేపట్టే అవకాశం ఉంది. ఈ పథకం కింద అందించే పెన్షన్ మొత్తాన్ని పెంచే అంశాన్ని కేంద్రం పరిశీలిస్తుంది. గ్యారంటీ పెన్షన్ మొత్తాన్ని 5,000 నుంచి 10,000కు పెంచాలని చూస్తుందన్నమాట. ఈ పెంపు ద్వారా ప్రభుత్వ ఖజానాపై పడే భారాన్ని కూడా అంచనా వేస్తుంది. అటల్ పెన్షన్ యోజనను మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దడంతో పాటు గ్యారంటీకి ఇచ్చే మొత్తాన్ని కూడా పొందేందుకు అంటే పెంచేందుకు ఉన్న అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే అసంఘటిత రంగంలో పనిచేస్తూ ఎలాంటి పింఛను పథకం నోచుకొని వారి కోసం atal pension yojana పథకాన్ని 2015లో ప్రవేశపెట్టారు. అయితే నెలకు 1000 నుంచి 5000 వరకు పెన్షన్ అందుతుందన్నమాట. 18 సంవత్సరాల నిండి నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారు అందరూ కూడా ఈ పథకంలో చేరొచ్చు. అందుకు అనుగుణంగా నెల నెలా చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ పథకంలో 6.62 కోట్ల మంది చేరారు. ఒక్క 2023-24 ఆర్థిక సంవత్సరంలోనే 1.2 కోట్ల మంది ఈ పథకంలో చేరారు. Pension fund regulatory and development authority దీన్ని అయితే నిర్వహిస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఈ పథకం ప్రారంభమైన తర్వాత తొలిసారి 2023-24లోనే ఎక్కువ మంది ఇందులో చేరారని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ పథకం కింద అందిస్తున్న మొత్తం భవిష్యత్ అవసరాలకు చాలదు కాబట్టి ఈ మొత్తాన్ని పెంచాల్సి ఉందని PFRDA కూడా అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో పెన్షన్ మొత్తాన్ని పెంచే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. జూలై 23న కేంద్ర ఆర్థిక మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టే బడ్జెట్లో దీనికైతే నిధులైతే పెంచబోతున్నారనమాట. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే ఇక్కడ నుంచి ఎవరైతే అటల్ పెన్షన్ యోజనకు సంబంధించి అకౌంట్లు దాదాపు 6 కోట్ల మంది ఓపెన్ చేస్తారో వీరందరూ కూడా నెలకు 10,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది 60 సంవత్సరాల నుంచి. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.